పుణ్యదినం ratha saptami అని చెప్పి సూర్యగ్రహణతుల్యా సా శుక్లమాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం మాఘే మాసి సితే పక్షే సప్తమీ కోటి పుణ్యదా కుర్యా స్నానార్ఘ్యదానాభ్యాం ఆయురారోగ్య సంపదః. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతనని చెప్పి శాస్త్రం. స్వామి నుండి సుప్రసన్నుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సప్తవాహనారూఢై ఈ రోజు ఊరేగుతూ ఉంటే చూడండి, భక్తులంతా కూడా కోలాటాలతో, భజనలతో, భజంత్రీలతో కూడా స్వామివారి ముందర ఎంత నృత్యోత్సవాన్ని గా చేస్తూ వారంతా కూడా అలరిస్తూ ఉన్నారు. వారికి ఎంత అదృష్టమో చూడండి. స్వామివారిని అనుగ్రహిస్తూ మనం ఒక మహారాజు వస్తూ ఉంటే సేవకులు ముందుగా ఉండి ఏ విధంగా అయితే ఢంకాది వాయిద్యాలతో మారుమ్రోగిస్తూ వందిమాగతులు ఏ విధంగా అయితే స్తోత్రం చేస్తారో, మరి ఈయన రారాజు కాబట్టి, స్వామి లోకానంతటికీ కూడా అధిపతి కాబట్టి ఈ లోకేశ్వరుడైనటువంటి ఈ వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటటువంటి తత్వం చూడండి. అందరూ కూడా ఈ మాఘ శుద్ధ సప్తమి ఒక పుణ్యమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మరి స్నాన జప అర్ఘ్యప్రదాన తర్పణ దానాదులన్నీ కూడా అనేక కోట్ల రెట్లు పుణ్యఫలమని కూడా ఆయురారోగ్య సంపదలిస్తుందని కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు. అదిగో చూడండి, స్వామి యొక్క అవతారాన్ని దాల్చి ఏ విధంగా మూర్తీభవించినటువంటి వెంకటేశ్వరుని యొక్క రూపాన్ని ప్రతిబింబిస్తూ ఈరోజు తిరుమాడ వీధుల్లో స్వామి యొక్క దర్శనాన్ని కూడా ఈ రకంగా కూడా భక్తులంతా కూడా తనివి తీరా పొందుతూ ఉన్నారు. కల్పవృక్ష వాహనాన్ని దర్శిస్తే ఆ స్వామి ఆ ఫలాన్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తాడట. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అనేటువంటివి మూడు కూడా సంకల్పిత అర్థాలను ప్రసాదిస్తాయి అని చెప్పి చెప్పుకున్నాం. ఆ సంకల్పాలు దేనికి మూలము అంటే సంసారానికి మూలం. మరి నిస్సంకల్ప స్థితికి కానీ, నిష్కామ స్థితికి కానీ, నిశ్చింత స్థితికి కానీ ప్రయత్నించాలట. అదిగో ఆ కల్పవృక్షము యొక్క రూపాన్ని చూడండి. ఈ కల్పవృక్షాన్ని మనం దర్శనం చేస్తే స్వామి విహరిస్తూ శ్రీదేవి భూదేవి సమేహితుడై భక్తులందరినీ కూడా అలరిస్తూ ఉన్నారు. ఎంతగా ఎల్ల ఋతువులందు నెలరారి పరువమై కోరి వచ్చు వారి కోర్కులని వేడు వేల్పుమాను పాలవల్లి బుట్టే. అంటే ఆనాడు అమృతాని కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఆ దేవతలు క్షీరసాగర మథన సమయములో ఇదిగో ఈ కల్పవృక్షం పుట్టిందండి. మరి అందుకే కల్పవృక్షము పాలసముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి సాధారణంగా మనం గమనిస్తే ఈ కల్పవృక్షం ఐహిక సుఖాల్ని మాత్రమే ప్రసాదిస్తుంది. కానీ కల్పవృక్ష వాహనారూఢైనటువంటి అదుగో ఆ వెంకటేశ్వర స్వామి ఐహిక ఆముష్మిక సుఖాలన్నింటినీ కూడా ప్రసాదిస్తాడండి. అదుగో స్వామి ఛత్ర చామరాదులతో కూడా ఊరేగుతూ ratha saptami పవిత్ర దినాన అందరినీ కూడా భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామి ఆశ్రిత కల్పవృక్షమంటారు. అంటే కృష్ణావతారములో సత్యభామ కోరికను తీర్చటం కోసం పారిజాత కల్పవృక్షాన్ని ఆ స్వర్గము నుండి భువికి తెచ్చి ప్రతిష్ఠించాడు ఆనాడు. మరి ఈ కలియుగములో స్వామి ఆశ్రిత భక్తజనుల కోరికలందరినీ యొక్క తీర్చటం కోసం ఇదిగో ఈ కల్పవృక్ష వాహనారూఢై విహరిస్తూ ఉన్నాడు. చూడండి, భక్తులంతా కూడా మేము కూడా ఈ ఢంకానాదాలు మోగించటంలో ఏమాత్రము పాలుపోము. భక్తులమైనటువంటి మేమంతా కూడా స్వామిని సేవించటానికి ఇదిగో ఈ తిరుమలకు చేరుకున్నాము. అదిగో మా స్వామి ఇక్కడే వేంచేసి ఉన్నాడు, మాతో పాటు మమ్మల్ని కూడా అనుగ్రహిస్తూ ఈ భజంత్రీలతో వాయిద్యాలతో మేమంతా కూడా కోలాటాలతో అదిగో స్వామిని సేవించుకుంటాము అని చెప్పి తరలి వచ్చారు. ఎక్కడి నుంచో ఏ ప్రాంతవాసులో కానీ మరి ఇక్కడికి విచ్చేసి స్వామి యొక్క సేవలో తరిస్తూ భూలోక వైకుంఠము కలియుగ వైకుంఠమేదయ్యా అంటే ఇదిగో తిరుమల. మనం తిరుమలలో కాలు పెట్టగానే మనకు అనిపిస్తుందండి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ప్రశాంతమైనటువంటి, ఇక్కడున్నటువంటి శోభ. ratha saptami నాడు చూడండి ఆ ఏనుగుల యొక్క శోభ, ఏదైతే శుభ సంకేతానికి చిహ్నాలుగా చెప్తారు గజాలను. స్వామి ఆనాడు గజవాహనారూఢై ఉన్నాడు. మరి అనేకములైనటువంటి బ్రహ్మోత్సవ శోభలో కూడా మనం గజవాహనములో కూడా స్వామివారి యొక్క దర్శనాన్ని పొందుతాం. అదుగో ఉభయదేవేర్లతో కూడినటువంటి కల్పవృక్ష వాహనారూఢైనటువంటి ఈ స్వామిని చూడండి. భూమిరుహ చక్రవర్తి ఈయన.